Hi viewers, నేను మీ డాక్టర్ M.Z.A Askary. నేను M D Unani, Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి నేను ఎండి చేశానండి. గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. నేను అంగం షేప్ పాడైపోయినా, అంగం పలచగైపోయినా, అంగం వంకరైపోయినా, మీ వీర్యం పలచగైపోయినా, వీర్య కణాలు తగ్గిపోయినా, అలాగే సుఖవ్యాధులు మీకు గనేరియా, సిఫిలిస్, జెనిటల్ హెర్పిస్ మీకు సోకిన ఇవన్నిటికీ చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది అడుగుతుంటారు, సార్ అంగము చిన్నగా ఎందుకు అవుతుంది? పెద్దగా ఉన్న అంగం బాగా ఫస్ట్ బాగా పెద్దగానే ఉండేది, ఇప్పుడు చిన్నగా అయిపోయింది. ష్రింకేజ్ ఆఫ్ పెన్నిస్. అంగం చిన్నగా అయిపోవడానికి కారణం ఏంటంటే, ఫస్ట్గా యునాని ఏం చెప్తున్నానంటే, పెద్దగా ఉన్న అంగము అతిగా హస్తప్రయోగం చేసుకుంటే ఆరు ఇంచులు ఉన్న అంగము ఐదు ఇంచులు అవ్వచ్చు, నాలుగు ఇంచులు కూడా అవ్వచ్చు. అలాగే సెక్స్ హార్మోన్స్ తగ్గినప్పుడు కూడా అంగము కుచించుకుపోయి చిన్నగా అనిపించవచ్చు. అలాగే యూరిథ్రల్ స్ట్రక్చర్, మూత్రం ద్వారా ఏదో ఒక చోట ఒత్తుకుపోవడం వల్ల కూడా మీరు అంగం సైజు చిన్నగా కుచించుకుపోవడం జరుగుతుంది. పెనైల్ సర్జరీలో కూడా అలాగే ఉంటుంది. పైరోనీ డిసీజ్ అని ఉంటుంది. పైరోనీ డిసీజ్ అంటే దీంట్లో ఫ్రాక్చర్, దీంట్లో బ్లడ్ వచ్చి బ్లీడింగ్ వచ్చి కూడుకుంటుంది దీంట్లో అంగంలో. ఎప్పుడు ఫ్రాక్చర్ అయినట్టు ఫ్రాక్చర్ అవుతుంది, అంగం కూడా ఫ్రాక్చర్ అవుతుంది. అప్పుడు కూడా అంగం సైజు కుచించుకుపోవచ్చు, అన్నం అంగం చిన్నగా పోవచ్చు. క్రోమోజోమ్స్ లోపించడం వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. హైపోస్పడియాస్ అనే ఒక సమస్య వల్ల కూడా మీకు అంగం సైజు చిన్నగా అవ్వచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా అంగం సైజు తగ్గొచ్చు. పొత్తి కడుపు దగ్గర బాగా కొవ్వు కూడుకున్నప్పుడు కూడా అంగం వైపు రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవటం వల్ల చిన్నగా అయినట్టు, లోపల తామెలతల్లాగా పోయి కూర్చున్నట్టు రిట్రాక్షన్ వస్తుంటుంది. అలాగే టర్నర్ సిండ్రోమ్ అని ఉంటుంది. ఆ సిండ్రోమ్ వల్ల కూడా అంగం కుచించుకుపోవచ్చు. అంగం సైజ్ తగ్గడానికి చాలా కారణాలు ఉండండి. మా దగ్గరికి వస్తే అంగం షింకేజ్ ఎందుకు అయింది అది చూసి ట్రీట్మెంట్ చేస్తాం. హస్తప్రయోగం వల్ల అయిందా లేదా వేరే వ్యాధుల వల్ల ఏమైనా అయిందా చూసి దానికి ట్రీట్మెంట్ ఇస్తాం. పుట్టుకతో అన్న అంగం చిన్నగా ఉందనుకోండి, దానికి మేము ఏం చేయలేము. మీకు పెద్దగా ఉన్న అంగం చిన్నగా అయిపోయింది అనుకోండి, లావుగా ఉన్న అంగం పల్చగైంది అనుకోండి, చక్కగా ఉన్న అంగం వంకరైపోయింది అనుకోండి, రూట్ ఆఫ్ పెనిస్ మూలం అంగం మూలం పల్చగైపోయింది అనుకోండి, ఈ అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం యునాని మందులతో పెట్టే ఇక్కడ పైన పెట్టే తిలాలు తైలాలు ఉంటాయి. దానివల్ల సైజు పాడైన సైజు మళ్ళీ లావు అవుతుంది, చిన్నగైన సైజు మళ్ళీ పెద్దగా అవుతుంది. మళ్ళీ అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ ఎక్కడైనా అడ్డంకులు ఉంటే ఈ మందులతో అడ్డంకులు అన్నీ తొలగిపోయి మళ్ళీ అంగం వైపు రక్త ప్రసరణ పూర్తిగా వచ్చేసి అంగం బట్టి మళ్ళీ గట్టిగా లావుగా రాడ్లాగా రౌతులాగా తయారవుతుంది. పుట్టుకతో వంకర ఉండకపోయి మధ్యలో వంకరైంది అనుకోండి, మళ్ళీ ఆ సైజ్ మాత్రం మళ్ళీ వంకర వంకరైన అంగం మళ్ళీ చక్కగా అయిపోతుంది. దీని మూలం పలసగైపోయింది, దీన్ని కూడా ముందు ఎంత లావు ఉందో దాన్ని కూడా వెనక కూడా అంత లావు చేసుకోవచ్చు. మందులతో ఓరల్ మెడికేషను, బయట పెట్టే తిలాలు తైలాలు, ఇక్కడున్న పట్టీలు పెడతారు, పట్టీలు ఓ మందులు పెట్టి పట్టీలు కడతారు, దానివల్ల సైజ్ అంతా షేప్ అంతా మళ్ళీ వచ్చేస్తుంది. అంగం మీకు పెద్దగుండి చిన్నగా అయిపోయిన అంగం మళ్ళీ పూర్వ వైభవం మీరు మందులతో ట్రీట్మెంట్తో పొందొచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత నివారణ యునాని మందులతో మీరు పొందొచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా శాశ్వతంగా మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడవచ్చు. నేరుగా వచ్చి నాతోను కలిసి లేదా ట్రీట్మెంట్ వచ్చి నా దగ్గర తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ డాక్టర్ Askari ఎండి యునాని.